ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and blogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే పోలి పాడ్యమికి సంబంధించి పూర్తి వివరాలు, అంటే పాటించవలసిన నియమాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు, పోలి పాడ్యమి ధర్మ సందేహాలు ఈ వీడియో అన్నమాట. చాలా మంది పోలి పాడ్యమి రోజు ఉపవాసం ఉండాలా అని అడుగుతున్నారు. పోలి పాడ్యమి రోజు ఉపవాసం అవసరం లేదు. ఎందుకు అని అంటే మనం తెల్లవారుజామునే మనం దీపాలు నదిలో వదిలేస్తాము. తర్వాత తిరిగి శివాలయానికి వచ్చి మహాశివుని దర్శనం చేసుకుంటాము. దానాలు, దీపదానం గాని, స్వయంపాక దానం గాని, సాలగ్రామ దానం గాని ఇవ్వాలి అనుకునేవారు ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడితో మన పూజ అంతా కూడా పూర్తి అయిపోతుంది. కాబట్టి ఉపవాసం అవసరం లేదు. కాకపోతే నాన్ వెజ్ అది తినకుండా ఉండడం మంచిది. అలాగే తలస్నానం చేయాలా తప్పనిసరిగా. మనం నదిలోకి వెళ్ళే వాళ్ళు తలస్నానం చేస్తారు. నదిలోకి వెళ్ళలేని వారు ఏమిటంటే ఇంట్లోనే స్నానం చేసి, స్నాన మంత్రం తెలుసు కదా మీ అందరికీ, స్నాన మంత్రం చెప్పుకొని స్నానం చేసేసి తులసి కోట ముందు గాని, లేదు అనుకుంటే పూజ గదిలో దేవుని ముందు గాని ఒక ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి ఒత్తులను దీపాలను వదులుకోవచ్చు. తర్వాత క్వశ్చన్ ఏమిటంటే పూజా సామాగ్రి ఏమేమి కావాలి, పూర్తి పూజా సామాగ్రి అని అడుగుతున్నారు. నేనైతే పూర్తి పూజా సామాగ్రి వివరాలు మీకు కంప్లీట్ గా ఒక వీడియో చేయడం జరిగింది. లాస్ట్ వీడియో అదే అనుకుంటాను. ఒకసారి లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు కూడా ఛానల్లోకి వెళ్ళి పూర్తిగా చూడండి. పూజా సామాగ్రి ఏమేమి కావాలి అనేది కంప్లీట్ గా మీకు అందులో ఉంటుంది. పోలి పాడ్యమి రోజు అసలు మనం దీపాలను ఎందుకు వదులుతాము, అసలు పాడ్యమి రోజే ఎందుకు ఇదంతా చేస్తాము అనే విషయాన్ని చాలా మంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి క్లియర్ గా నాకు తెలిసింది మీకు నేను షేర్ చేస్తున్నాను.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అసలు కార్తీక మాసం అంతా కూడా దీపారాధనలు చేస్తాము. అయితే కార్తీక మాసం అయిన తరువాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసం పాడ్యమి మొదటి రోజునే ఎందుకు మనం పోలి పాడ్యమిగా చేస్తాము, ఈ రోజు దీపాలు ఎందుకు వదులుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసం అంతా కూడా దీపాలు పెడుతుంటాము. కార్తీక మాసం ముప్పై ఒక్క రోజులలో ఏ రోజైనా కూడా దీపాలు వెలిగించకపోతే, ఒకవేళ దీపాలు వెలిగించేటప్పుడు ఏ విధమైనటువంటి తప్పులు గాని పొరపాట్లు గాని చేసి ఉంటే మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి రోజు దీపాలు వెలిగిస్తే కొంత మేరకు నెల దీపాలు వెలిగించినటువంటి ఫలితం, అలాగే చేసిన తప్పు దోషాల నుంచి విముక్తి ఫలితం లభిస్తుంది అనే ఉద్దేశంతో మార్గశిర మాసం మొదటి రోజున పోలి పాడ్యమి రోజున దీపాలు వదలడం జరుగుతుంది. అలాగే పోలి పాడ్యమి రోజే దీపం ఎందుకు నీళ్ళల్లో వదలాలి అంటే, పోలి పాడ్యమి రోజున దీపాలు నీళ్ళల్లో వదిలితే శివలోక ప్రాప్తి లభిస్తుంది. మీకు అర్థమయ్యేలా ఒక మాటలో చెప్పాలంటే, మనం దీపాలు వదిలేటప్పుడు ఏమనుకోవాలంట, ఓ ఈశ్వర,
నేను వదిలే ఈ దీపాలు ఎలా అయితే గంగమ్మను ఆధారంగా చేసుకొని వెళుతూ వెళుతూ అక్కడ అంటే ఒత్తిలో ఉన్నటువంటి నెయ్యి, నూనె, తైలం ఉన్నంత వరకు వెలుగుతూ చివరికి గంగమ్మలో ఐక్యమైపోతాయో, అలాగే నేను నిన్ను నమ్మి పూజ చేస్తూ, అభిషేకిస్తూ, ఆరాధిస్తూ, నీ నామాన్ని స్మరిస్తూ చివరికి భవబంధాలు వీడి నీలో ఐక్యమైపోవుగాక అని మనం చెప్పుకుంటూ దీపాలు వదలాలి. ఇదే ఆ రోజు దీపాలు వదలడం వలన వచ్చినటువంటి శివలోక ప్రాప్తి అని అర్థం అనమాట. మీకు అర్థమైందని అనుకుంటాను. నాకు వచ్చిన దాన్ని, నాకు తెలిసిన దాన్ని నేను మీకు షేర్ చేశాను. ఈ భావంతో మనం polipadyami రోజు దీపాలు వదలడం చాలా చాలా ఉత్తమమైన మార్గం. మనకి ఏది చేసినప్పటికీ కూడా దానిలో ఉన్నటువంటి అంతరార్థం తెలుసుకొని చేస్తే మనకి పూర్తి ఫలితం వస్తుంది. అది మాత్రం వాస్తవం. polipadyami రోజున దీపాలు ఏ సమయానికి వదలాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం తెల్లవారుజాము నుండి అంటే రెండు మూడు నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు మాత్రమే వదలాలి, తర్వాత వదలకూడదు. దీపాలు ఎన్ని వెలిగించాలి, ఎందులో వెలిగించాలి, ఇది అసలు పెద్ద సమస్య అయిపోయింది అనమాట. రకానికొకరు ఒక్కొక్కలా చెప్తున్నారు. అయితే మన పెద్దలు ఆధ్యాత్మికమైనటువంటి శాస్త్రవేత్తలు తెలియజేసింది ఏమిటి అంటే, polipadyami రోజున ముప్పై మూడు దీపాలు వెలిగించాలి. polipadyami రోజున ముప్పై మూడు దీపాలు వెలిగించాలి అని చెప్తారు. అదేంటి ముప్పై మూడు ఏంటి, మూడు వందల అరవై ఐదు వెలిగిస్తారు, లేదు అంటే రెండు పువ్వొత్తులు పెట్టి ఒక మూడో నాలుగో ఐదో రెండో వెలిగించి వదులుతారు కదా, ఆ ఈ ముప్పై మూడు ఏంటి అనే సందేహం చాలా మందిలో వస్తుంది. ఎందుకు అంటే ముప్పై మూడు దీపాలు వెలిగించాలి, ముప్పై మూడు ఒత్తులను వెలిగించాలి అనే విషయం ఎవరికీ తెలియదు కాబట్టి. నీ విషయం ఎందుకు అనేది నేను చెప్తాను చూడండి. కార్తీక మాసం ముప్పై ఒక్క రోజులు మనకి, అంటే ముప్పై ఒక్క దీపాలు. polipadyami రోజుకి రెండు దీపాలు అనమాట. మొత్తం కలుపుకొని అంటే అమావాస్య polipadyami కలుపుకొని మొత్తం ముప్పై మూడు దీపాలు. ముప్పై మూడు దీపాలు కూడా మనం వెలిగించాలి. ఎందుకంటే కార్తీక మాసం నెల రోజులలో ఏ ఒక్క రోజు మనం దీపం పెట్టకుండా ఉన్నప్పటికీ, ఒకవేళ దీపం పెట్టేటప్పుడు మనం చాలా మంది ఏంటంటే ఎవరెవరో వెలిగించిన ప్రమిదలు దులిపేసి పెడుతూ ఉంటాము. నేను కూడా అదే పని చేశాను ఒకప్పుడు. అలాగే మనం ఏంటంటే ముగ్గు వెయ్యకుండా కిందన దీపాలు పెట్టేస్తూ ఉంటాము. ఒక ఆకు పెట్టేసి పెట్టకుండా దీప ప్రమిద పెట్టేస్తాము. ఒక ప్రసాదం అనేది రెండు కిస్మిస్ అయినా సరే మనం ఖచ్చితంగా దీపం దగ్గర నైవేద్యం పెట్టి తీరాలి. ఏమి నైవేద్యం పెట్టకుండా దీపారాధన పెట్టకూడదు. కానీ చాలా మంది నైవేద్యం పెట్టకుండా దీపాలు వెలిగించి మనం పెట్టేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా దీపదోషం మనకి ఖచ్చితంగా వస్తుంది. దీపదోషం నుంచి విముక్తి కలగడానికి అంటే పూర్తిగా అయితే పోదు, కానీ ఎంతో కొంత విముక్తి కలగాలి కాబట్టి మనం ముప్పై మూడు దీపాలను వెలిగించాలి ఆ రోజున. మీకు అర్థమైందని అనుకుంటాను.
ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టను కూడా వెలిగించాలి అనుకుంటే రెండు వెలిగించండి. ఎందుకు? భార్యకి భర్తకి, పిల్లలకైతే అవసరం లేదు. భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు మొత్తం రెండు కట్టలను కూడా భార్యాభర్తలు ఇద్దరు వీలు ఉంటే వెలిగించండి, లేదు అనుకుంటే భార్య అయినా కూడా ఇద్దరి పేర్లు చెప్పుకుంటూ వెలిగించవచ్చు. అలాగే పువ్వు ఒత్తులు, ఆ ఉసిరి దీపం, పిండి దీపం, మీరు ఏదైతే పెట్టాలి అనుకుంటారో అవన్నిటిని కూడా పెట్టుకోవచ్చు. దీపాలు ఎందులో వెలిగించాలి అనేది ఒక సమస్యగా మారిందని చెప్పాను చూడండి. మొట్టమొదటిగా మనకు శాస్త్రపరంగా మనకి కార్తీక పురాణంలో చెప్పింది ఏంటి అంటే అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వదలాలి మొట్టమొదటిది. ఒకవేళ సిటీస్ లో ఉన్నాము, మాకు అరటి డొప్పలు దొరకవు అని అనుకునేటప్పుడు ఏమిటంటే విస్తరాకుతో చేసినటువంటి బౌల్స్ ఉంటాయి, మీరు చూసే ఉంటారు. మనం ప్రసాదం బౌల్స్ గుడిలోకి వెళ్ళామంటే ఆ ప్రసాదం అందులో వేసిస్తూ ఉంటారు, ఆ బౌల్స్ లో మనం వెలిగించవచ్చు. మరొకటి ఏంటి అంటే అరిటాకు ఉంది చూసారా, నేను అరిటాకు బౌల్స్ చేసి షార్ట్ పెట్టాను నిన్న మొన్న. ఆ అరిటాకు బౌల్స్ కూడా చాలా చక్కగా ఒక రెండు మూడు అరిటాకులు పెట్టి మీరు బౌల్లా తయారు చేసుకొని కూడా మీరు వదలవచ్చు. మన లాస్ట్ షార్ట్స్ లో ఉంటాయి, మీరు ఒక్కసారి చూడండి అరిటాకుతో బౌల్స్ ఎలా చేసుకోవాలి అనేది, అందులో వదలొచ్చు. వీటి తప్ప మరొక దేనిలోని వదలకూడదు. అయితే చాలా మంది ఏంటంటే కొబ్బరి పెంకులో వదులుతూ ఉంటారు. కొబ్బరి పెంకులో వదలడము, థర్మాకోల్ షీట్స్ లో వదలము, ప్లాస్టిక్ వాటిల్లో వదలడము, ఇదంతా చాలా తప్పండి. ఎందుకు తప్పు అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. కొబ్బరి పెంకుల్లో వదులుతారు, అది మీకు ఐక్యం అవుతుందా గంగమ్మ నదిలో? గంగమ్మ నదిలో అది కరుగుతుందా చెప్పండి? కరగదు. మరొకటి ఆ ప్లాస్టిక్ కరుగుతుందా? కరగదు, ఐక్యం అవ్వదు. మీరు పెట్టిన దీపం గంగమ్మ ఒడిలో ఐక్యం అవ్వదు. ఇంకొకటి ఆ థర్మాకోల్ షీట్స్, అవి అస్సలు వాటర్ లో తేలిపోతాయి. మీరేమనుకుంటారు, అయ్యో నా దీపం తేలిపోతుందే అని పొంగిపోతారు తప్ప దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా వీటితో చేయడానికి ప్రయత్నించండి, అంతేకాని వేరువేరుగా చేయొద్దు. వీటన్నిటిని మీరు యూజ్ చేయడం వల్ల చెరువులో ఉన్నటువంటి చేపలు, జీవచరాలు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటన్నిటికి కూడా హాని కూడా కలుగుతుంది. ఇంకా ప్లస్ ఈ దోషంతో పాటు వీళ్ళకి హింసించిన ఈ ప్రాణం లేని, అదే నోరు లేని జీవులను కూడా హింసించినటువంటి పాపం మనకి వస్తుంది. వీటన్నిటి బదులు మీరు చేయాల్సింది ఏంటి అయితే అరటి డొప్పలు లేదా అరిటాకుతో బ్లౌ బౌల్స్ చేసుకోండి. లేదు అది కూడా లేదు అనుకుంటే ఈ విస్తరాకుతో బౌల్స్ ఉంటాయి కదా, అవి చేసుకోండి. మీరు ఈ విధంగా చేసుకోవడానికి తప్పనిసరిగా ప్రయత్నించండి. సిటీస్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే, విలేజెస్ లో ఉన్న వాళ్ళకి ఎలాగో దొరుకుతాయి. అయితే మరొకటి ఏమిటి అని అంటే మనం ఇంతవరకు తెలుసుకున్నాం కదా ఏమేం చెయ్యాలి అని. కొత్తగా ఇంకొక డౌట్ ఏం అడిగారు అంటే, మాకు సిటీస్ లో మేము ఉంటున్నాం కదా, మాకు చెరువులు దగ్గరగా లేవు, నదులు దగ్గరగా లేవు, మేము సముద్రానికి కూడా మేము వెళ్ళలేము, ఏం చేయాలి? చాలా మంది హండ్రెడ్ లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనండి ఆ సిటీస్ లో వీటిల్లో ఉండి తులసి కోట ముందు దేవుడి గది ముందు వదులుకునేది ఏ మాత్రం తప్పు లేదు. చక్కగా మీరు తెల్లవారులేస్తారు, స్నానం చేస్తారు, తులసమ్మకి పూజ చేసుకుంటారు. పూజ చేసుకున్న తర్వాత దేవుడి గదిలో దీపం పెడతారు. పెట్టినప్పుడు ఒక ఎత్తడి పళ్ళెం తీసుకోండి. ఎత్తడి పళ్ళెంలోనేమో మొత్తం మీరు వాటర్ నింపండి. వాటర్ నింపేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఆ అక్షింతలు, పూరేకులు, పువ్వులు అన్ని వేసి అలంకరించండి. పళ్ళానికి కూడా బొట్లు పెట్టండి. అలంకరించిన తర్వాత మీరు పూజ అంతా పూర్తి చేసుకొని ఒత్తులు వెలిగించి ఆ పళ్ళెంలో వదిలి మీరు కలపండి. ఇలా వాటర్ తో ఇలా ముందుకి అంటూ ఉండండి. ఇలా చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే మొత్తం ఒత్తులన్నీ కూడా కొండెక్కిన తర్వాత ఈ నీటిని మీరు పచ్చని చెట్టు దగ్గర పోయండి, ఎవరు మట్టకుండా. ఈ ఇవి ఉన్నాయి కదా అట్టి దిప్పలు, అవి మీరు ఎవరు మట్టలేని చోట్లో వేసేసుకోవచ్చు. అంటే మీరు నిత్యం పూజ చేసుకున్నటువంటి నిర్మాల్యాన్ని, పువ్వులని ఎక్కడ వేస్తారో అక్కడ వేయవచ్చు. ఇది తులసి కోట దగ్గరైనా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆ పూజ గదిలో దేవుడి ముందైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఉమ్ నదిలోకి వెళ్ళి వదిలినా కూడా నేను ఇంట్లో కూడా వదులుకుంటాను అనమాట. మీకు నేను ఖచ్చితంగా ఒక వీడియో చేసి పెడతాను, ఎలా వదులుకోవాలి ఇంట్లో వదులుకుంటే అనే విషయాన్ని కూడా నేను మీకు వీడియో చేస్తానండి. మీకైతే మాత్రం ఆ పోలిపాడ్యమికి సంబంధించి కంప్లీట్ గా మీకున్నటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి అయ్యాయని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మెయిల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు మెయిల్లో కూడా రిప్లై ఇస్తాను. షార్ట్స్ రూపంలో కానీ లేదు అనుకుంటే వీడియో రూపంలో కానీ నేను మీకు ఆన్సర్ చెప్తూ ఉంటాను. మీకైతే వీడియో చాలా నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.